మంగళగిరి నందు జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం నాడు సుపరిపాలన తొలి అడుగు, ఇంటింటికి టీడీపీ కార్యక్రమాలపై సమావేశం జరిగింది. ఈ సమావేశం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరావుతో పాటు మంత్రులు నారా లోకేష్ మరియు అన్ని శాఖల మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్తో పాటు ప్రకాశం జిల్లాలోని ఎమ్మెల్యేలు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ ప్రభుత్వాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మొదటి నుండి ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్రంలోని అన్ని జిల్లాల పార్లమెంటు సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.